Telegram గ్రూప్లో ఇప్పుడే జాయిన్ అవ్వండి. హాయ్ స్టూడెంట్స్, మీరు ఇంటి దగ్గరే ఉండి ఏపీ డీఎస్సీ కోసం ప్రిపేర్ అవుతున్నారా? అయితే మీరు ప్రతిరోజు టెస్టులు రాస్తే రాబోయే మెగా డిఎస్సిలో ఖచ్చితంగా మీరు జాబ్ సాధించగలరు. ఎప్పుడో నోటిఫికేషన్ పడ్డాక ప్రారంభించే కన్నా ఇప్పటి నుంచి మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా మీరు జాబు సంపాదించగలరు. మేము టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతిరోజు ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన సిలబస్పై ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. మా ఎగ్జామ్స్ని ప్రతిరోజు సుమారు వెయ్యి మంది దాకా విద్యార్థులు ఫ్రీగా రాస్తున్నారు. కావున మీరు కూడా టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎన్ఎంఆర్ ఏపీ టెట్ డిఎస్సి అని సెర్చ్ చేసి మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా ఎన్ఎంఆర్ ఏపీ టెట్ డిఎస్సి యొక్క గ్రూప్ను కామెంట్లో లింక్ ఇస్తున్నాం. ఆ లింక్ ఓపెన్ చేసి మా గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు ఎగ్జామ్స్ రాయండి. All the best.